హాయ్ అందరికీ, ఇవాళ మనం చూస్తున్నాం Bigg Boss Telugu season 9 September 27 episode పూర్తి రివ్యూ చూద్దాం. ఈ ఎపిసోడ్లో elimination drama, secret room twist, captaincy task, ఇంకా రీతు చేసిన షాకింగ్ మూవీ అన్నీ కలిశాయి. ఇక మొదలు పెడదామా? ఎపిసోడ్ మొదలైంది. నాగార్జున గారు స్టేజ్ పైకి రావడంతో హౌస్లో నామినేట్ అయిన వాళ్ళ మీద ఆయన ప్రశ్నలు వేశారు. అందరిలో ఎక్కువ టెన్షన్ సంజన మీదే. చివరకు బిగ్ బాస్ ప్రకటించారు సంజన ఎలిమినేట్ అయ్యిందని. హౌస్లో షాక్. కానీ ట్విస్ట్ ఏమిటంటే ఎలిమినేషన్ పూర్తిగా కాదు, ఆమెను సీక్రెట్ రూమ్లోకి పంపారు. అక్కడి నుంచి హౌస్లోని మాటలను అన్నీ కూడా మనం ఇప్పుడే గమనిద్దాం. అయితే పెద్ద డ్రామా జరిగింది. అదే డ్రెస్ థీఫ్ట్ ఎపిసోడ్ అనేది జరిగింది. సంజన, శ్రీజ కలిసి దివ్య దుస్తులు దాచేశారు. దీంతో దివ్య చాలా కోపంగా రియాక్ట్ అయింది. మిగతా హౌస్ మేట్స్ కూడా ఈ విషయంపై విభజించబడ్డాయి. ఎవరో ఫన్నీ అని తీసుకున్నప్పటికీ మరికొందరు ఇది చాలా డిస్రెస్పెక్టివ్గా అనిపిస్తుంది అని చెప్పారు. అయితే ఇక్కడ హోస్ట్ నాగార్జున గారు హరి సరిత జంటపై బిగ్గరగా సెటైర్లు వేశారు. లత్కోర్ అనే పదాన్ని వాడుతూ వారిని కౌంటర్ చేశారు. దీనివల్ల వాళ్ళిద్దరూ బిగ్గర్ డిఫెన్స్లోకి వెళ్లాల్సి వచ్చింది. అయితే అందరినీ షాక్ చేసిన సీట్ ఏంటంటే రీతు చౌదరి తన జుట్టు కత్తిరించేసింది. సంజన సపోర్ట్ చూపించడానికి ఆమె ఇలాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకుంది. ఇది చూసిన వాళ్ళకి షాక్ కూడా, ఎమోషన్ కూడా కలిగిస్తుంది. అయితే తర్వాత వచ్చింది కెప్టెన్సీ టాస్క్ గురించి వివరించారు. దివ్యాని ఎంపిక చేసిన కంటెస్టెంట్ మధ్య కాంపిటీషన్ జరిగింది. భరణి కూడా బాగా ఫైట్ చేశాడు. కానీ చివరికి ఇమాన్యుల్ తన స్టామినా ఫోకస్తో టాస్క్ గెలిచాడు. అంటే వచ్చే వారం కొత్త కెప్టెన్గా ఇమాన్యుల్ని ప్రకటించడం జరిగింది. ఎపిసోడ్ ఎండింగ్లో చూస్తే రెండు ట్విస్టులు మనకి ఇక్కడ అయ్యాయి. సంజన ఎలిమినేట్ అయి బయటికి వచ్చింది. స్టేజ్ మీద ఆమె యొక్క ఏవి కూడా వేశారు, ప్రశ్నలు కూడా వేశారు. ఆమె బయటికి పోకుండా ఉండడానికి కంటెస్టెంట్ కొన్ని సాక్రిఫైజులు కూడా చేశారు. అయితే సంజన ఎలిమినేట్ అయ్యి బయటికి పోతుంది అని అందరూ అనుకున్నారు. కానీ ఆమె సీక్రెట్ రూమ్లో ఉండడం వల్ల హౌస్లోకి మళ్ళీ రాబోతుంది. అంటే ఆమెను సీక్రెట్ రూమ్లో ఉంచారు అంతే. ఇమాన్యుల్ కొత్త కెప్టెన్ కావడం వల్ల వచ్చే వారం టాస్క్లో హౌస్ మొత్తం ఆయన కంట్రోల్లోనే ఉండబోతుంది. మరియు అతనికి ఇమ్యూనిటీ పవర్ కూడా రాబోతుంది. ఇమ్యూనిటీ పవర్ వల్ల అతను నెక్స్ట్ వీక్ నామినేషన్లో కూడా ఉండరు. మొత్తానికి ఈ రోజు episode elimination drama, dress చోరీ ఫైట్, రీతు హెయిర్ కట్ ఎమోషను, ఇంకా కెప్టెన్సీ టాస్క్ అన్ని కలిపి ఒక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్ అయితే వచ్చేసింది. అయితే ఇదే నా Bigg Boss Telugu season 9 September 27 episode full review. మీకు ఈ రివ్యూ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ రోజు ఎపిసోడ్లో బెస్ట్ సీన్ ఏదని అనిపిస్తుందో ఆ విషయాన్ని కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. Thank you all. రేపు దసరా అంటే సెప్టెంబర్ 28న దసరా ఈవెంట్ జరుగుతుంది. ఆ యొక్క ఈవెంట్లో చాలామంది సెలబ్రిటీస్ కూడా రాబోతున్నారు. సెలబ్రిటీస్ రాబోతున్నారు. డ్యాన్స్, సింగింగ్, నెక్స్ట్ మూవీ రివ్యూలు అన్నీ జరగబోతున్నాయి. కాబట్టి వేచి ఉందాం సండే ఎపిసోడ్ కోసం. Thank you for all.